విజయనగరంలో మన శ్రీనగర్ కాలనీ గణపతి నవరాత్రి ఉత్సవాలు 1987 నుండి ప్రారంభించి ఈ సంవత్సరం 2025 వరకు కూడా ఎంతో కృషితో ఎంతో కష్టంతో కార్యక్రమాలను కూడా జరిపిస్తూ సర్వదా స్వామివారి తాలూకు అనుగ్రహాన్ని పొందుతూ ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు. అలాగే స్వామివారి దయతో స్వామివారి అనుగ్రహంతో మా శ్రీనగర్ కాలనీలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఘనంగా ఈ ఉత్సవాలు చేయడం వల్ల సంతోషంగా ఉన్నారు.
కూడా నమస్కారం. ఈ స్వామి గణపతి స్వామి ఏకదంతం చతుర్హస్తం పాశమం కుశధారణం అభయంచ వరదం హస్తే లంబోదరం విఘ్నాంతకం విఘ్నేశ్వరం. మాది విజయనగరం శ్రీనగర కాలనీ శివాలయం గాజులరేగ.
పండుగని రంగరంగ వైభవంగా జరిపించుకోవాలండి.
శివాలయం ప్రాంగణం గణపతి నవరాత్రి ఉత్సవాలు 1987 నుంచి ప్రారంభిస్తూ ఈ సంవత్సరం 2025 వరకు కూడా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో కృషితో ఎంతో కష్టంతో నిర్విఘ్నంగా స్వామి తాలూకా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరిపిస్తూ సర్వదా స్వామివారి తాలూకా అనుగ్రహాన్ని పొందుతూ ప్రతి ఒక్కరూ కూడా ఉన్నారు. అలాగే స్వామివారి దయతో స్వామివారి అనుగ్రహంతో మా శ్రీనగర్ కాలనీలో ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంతోషంగా ఈ ఉత్సవాలు చేయడం వల్ల ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందారు. పిల్లలు కుర్రవాళ్ళు అందరూ కూడా మంచి ఉద్యోగాలు సాధించి అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఇలా ఆ స్వామిని నమ్మి ఆరాధించడం వలన ప్రతి కుటుంబం ఆయన దయ వల్ల సంతోషంగా ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసి ఇంత ఘనంగా జరిపిస్తున్న కమిటీ కుర్రోళ్ళందరికీ కూడా, పెద్దవారికి, స్త్రీలకి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా అడ్రస్ తాలూకు వివరణ: శ్రీనగర్ కాలనీ, శివాలయం పరిధి, గాజులరేగ. జై శ్రీరామ్. ఆ గణపతి పెట్టాము. శుభ్రంగా ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుందాం. సాయంత్రం సరదాగా స్వామి దగ్గర సన్ని దగ్గర విచ్చేద్దాం, ఇక్కడికి వచ్చి కూర్చుందాం అని ప్రతి వారు కూడా ఒక ఆలోచన భావంతో ఉండాలి. ఎవరు ఏమనుకోకండి. ఖచ్చితంగా మన ఇంటిలోంచి ఈ రోజు నలుగురు పూజకి వెళ్ళాలి, రేపు ఇంకోళ్ళు వెళ్ళాలి, రేపు ఇంకోళ్ళు వెళ్ళాలి అని మన భావన మనకి కలిగి ఉండాలండి. ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరిగా ఈ నవరాత్రులు ఎవరి కోసం, నా కోసం, మీ కోసం, ఇంకెవరి కోసం చేయట్లేదు. మనమందరం బాగుండాలని చేసే పండగ గణపతి నవరాత్రుల పండగ.
అటువంటి స్వామి 9 రోజులు మనం అర్చిస్తున్నప్పుడు, పూజిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మనం బాధ్యత ఒక కొబ్బరికాయ కొనాలి, ఒక అరటిపళ్ళు కొనాలి. మన యథాశక్తిగా మనకి ఏది ఉంటే అదే ఫలాన్ని స్వామికి సమర్పించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగ 9 రోజులు ఉదయము సాయంత్రము మీకెప్పుడు అవకాశం ఉంటే అప్పుడే ఆ సమయాన్ని మీరు కేటాయించుకొని మీ ఫ్యామిలీతో సరదాగా మీ అందరూ ఇక్కడికి వచ్చేసి స్వామి సన్నిధిలో కూర్చొని స్వామికి అర్చనా పూజా కార్యక్రమాలు జరిపించుకోండి. సర్వదా ఆయన రక్ష, ఆయన కరుణ, ఆయన అనుగ్రహం మన కుటుంబం మీద ఉంటుంది. మనం అందరం బాగుంటాం. సర్వే జనాః సుఖినో భవంతు.